సో మార్నింగ్ కొంచెం లేట్గా లేచినా పర్వాలేదు. సో దాన్ని బట్టి నేను నైట్ ఒక లెవెన్ ట్వెల్వ్ వరకు లేచున్నా పర్వాలేదు. కానీ ఇప్పుడు పిల్లలకి స్కూల్స్ ఇంకా వన్ మంత్ ఉన్నాయి కాబట్టి సో రిస్క్ చేయలేను నేను. నైట్ నైన్కి పెట్టి టెన్ థర్టీ లెవెన్కి పడుకుంటే అవ్వదు పని. రెడ్డి సాయిలక్ష్మి గారు హాయ్. అండ్ ఇంకొక విషయం, మీరు మాత్రం ఖచ్చితంగా ఒకసారి పెట్టండి మేడం, మాకు ఈ టైం కన్వీనియంట్గా ఉంటుందని చెప్పి. మధ్యాహ్నం లైవ్ అయితే ఎప్పుడు, లేదా morning ten twelve thirty live ఓకేనా, లేదా ఆఫ్టర్నూన్ టూ థర్టీ లైవా, లేకపోతే నైట్ పలానా టైమా అని చెప్పి పెట్టండి మేడం. ఒకసారి మీరు పెడితే కామెంట్స్ నాకు కూడా రీచ్ అవుతాయి కదా. ఫ్యాన్ ఎవరు ఆపేశారు? ఈ టైం అయితే బాగుంటుంది అక్క, నిజమే. మధ్య ఇప్పుడు ఎనిమిది పావు ఆ టైం, ఎనిమిది ఎనిమిదిన్నర లోపు ఎప్పుడు పెట్టేసినా నైన్ నైన్ ఫిఫ్టీన్ కల్లా క్లోజ్ అయిపోతుంది. నియా ఖాన్ గారు హలో అండి. లక్ష్మి గారు హాయ్ అండి. మాధురి వెంకట్ గారు హలో అండి. అనూషారెడ్డి గారు హాయ్ మేడం. నైట్ కూడా లైవ్ పెట్టారు. హాయ్ రూపా. అవును మేడం, అవును పెట్టాను. సో లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్స్ ప్లేస్ చేసేయండి మేడం. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్స్ ప్లేస్ చేయండి. మన దగ్గర ఇప్పుడు ఉగాది రంజాన్ స్పెషల్గా మీకు లక్కీ డ్రా అనేది నడుస్తుందండి. మీరు డైలీ శారీస్ నా దగ్గర థౌసండ్ రూపీస్ బిల్ చేశారండి, నైన్ ఫిఫ్టీ నుంచి బిల్ చేస్తే మీకు ఒక కూపన్ అనేది వస్తుంది. సో ఆ కూపన్ అనేది నెక్స్ట్ డే లైవ్ మధ్యాహ్నం మీకు లైవ్లోనే కూపన్ అనేది తీసి ఎంతమంది అయితే ఎంతమంది ఎలిజిబుల్ అవుతారు కదా, సో వాళ్ళందరివి చీటీలు రాసేస్తాము. సో ఒక విన్నర్ అనేది అనౌన్స్ చేస్తాము. ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ పట్టు శారీ అనేది మేము గిఫ్ట్గా ఇస్తున్నాం అందరికీ కూడా. ఆల్రెడీ నిన్న ఈ రోజు కూడా లక్కీ డ్రా తీయడం జరిగింది. సో అలా మీరు thousand minimum nine fifty rupees అనేది బిల్ ఉండాలి మేడం. నైన్ ఫిఫ్టీ అబౌవ్ ఎన్ని కొన్నా ఓకే. సో అలా నైన్ ఫిఫ్టీ శారీస్ ఒక టూ కొన్నారు అనుకోండి, టూ స్లిప్స్ అనేవి మీ పేరు మీద రాసి పడే వేస్తాం అనమాట. ఈ టైం ఓకేనాక్క? Thank you అక్క, thank you thank you so much. Sairam గారు హలో అండి. వడ్డాది రాజేశ్వరి గారు హాయ్ మేడం. షెహనాజ్ గారు విస్కోస్ జార్జెట్ సారీస్ ఉన్నాయి మేడం, ఉన్నాయి. మధ్యాహ్నం చూపించిన ఉన్నాయి కొన్ని సారీస్, నేను చూపిస్తాను. ఈ టైంలో మీకు ఉంటారు ఉంటారు మేడం, నైన్కి వెళ్తారు నాగలక్ష్మి వాళ్ళు. సో నైన్ నైన్ ఫిఫ్టీన్ అయిపోద్ది వెళ్ళేటప్పటికి. సో ఈ ఫస్ట్ టైం కదా ఈరోజు లైవ్ కదా, కొంచెం లేట్గా జాయిన్ అయ్యాము, లేదంటే ఎయిట్కి స్టార్ట్ చేస్తాం రోజు. రేణుకా రేణుకా గారు హాయ్ అండి. వనిత గారు హాయ్. సో మనం కలెక్షన్ స్టార్ట్ చేద్దాము, ఈలోగా అందరూ జాయిన్ అవుతారు. ఒకసారి ఫోన్ ఇవ్వండి. ఫాస్ట్గా జాయిన్ అయిపోండి మేడం వచ్చి. లైక్స్ కూడా చేయాలి ఫాస్ట్గా. హాయ్ అండి, హాయ్ మేడం.
మేఘా రాజేశ్వరి గారు హలో అండి. అన్నపూర్ణ అక్క హాయ్. ప్రశాంతి గారు హాయ్ మేడం. చేశారా లైక్స్? ఫాస్ట్గా లైక్స్ చేయండి మేడం. సో కలెక్షన్ స్టార్ట్ చేస్తున్నాను. నేను కట్టుకున్న బ్యూటిఫుల్ మోతీ వర్క్ సారీస్ అండి. సునీత గారు హలో మేడం, బాగున్నారా అందరూ? పద్మావతి గారు హాయ్ అండి, హాయ్ హాయ్. ఇదిగోండి నేను కట్టుకున్న మోతీ వర్క్ సారీస్ అండి, ఫుల్ వైరల్ అవుతున్నాయి మేడం. ఇన్స్టాలో వాట్ మీరు యూట్యూబ్లో ఎక్కడైనా చూడండి ఇవే సారీస్, కాకపోతే క్వాలిటీస్ ఉంటాయి మేడం. మీరు ఖచ్చితంగా క్వాలిటీస్ చూసుకొని కొనుక్కోవాలి. సో మీకు మోతీ వర్క్లో కూడా క్వాలిటీ ఉంటుంది మేడం. నీట్గా ఫైన్ ప్రాపర్ ఫినిషింగ్ ఉన్న చీరలకి నార్మల్గా ఇవే సారీస్ రెప్లికాస్లో కూడా చాలా ఉంటుంది. అంటే కొంచెం లిటిల్ బిట్ క్వాలిటీ వేరుగా ఉన్నది ఉంటుంది, దాంతోపాటు వర్క్ ఫినిషింగ్ అనేది కూడా డిఫరెన్స్ ఉంటుంది. సో మీరు శారీ అనేది ఇంటికి వచ్చిన తర్వాత చూస్తేనే మీకు అర్థమవుతుందండి. ఇప్పుడు నేను చూపించినా మీకు సేమ్ టు సేమే కనిపిస్తాయి ఏ శారీస్ అయినా కూడా. ఇవన్నీ కూడా మీకు మంచి క్వాలిటీలో ఉన్న శారీస్. ప్రైస్ వచ్చేటప్పటికి థౌసండ్ డబల్ నైన్ మేడం. వీటితో పాటు ఫైవ్ ఫిఫ్టీలో చాలా మంది క్యాటలాగ్ ఐటమ్స్ అడిగారు, పర్టికులర్గా మంజులా గారు. సో నేను శారీస్ అవి కూడా తీసుకొచ్చాను ఇప్పుడు లైవ్కి. సో చూడండి, ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇవి సింగిల్ కాన్సెప్ట్ మేడం. మన దగ్గర ఫుల్గా కలెక్షన్ అవైలబుల్. ఇంక ఈ చీర నేను ఓపెన్ చేయట్లేదు, ఎందుకంటే రీజన్ ఆల్రెడీ నేను వేసుకున్నాను కాబట్టి. సో సేమ్ శారీ చూపిస్తున్నాను, మీకు నచ్చిన శారీ సెలె సెలెక్షన్ చేసుకోండి. సయ్యద్ బేగం గారు హలో అండి. ఓకేనా, సేమ్ బ్లౌజ్ మేడం, శారీలో బ్లౌజే నేను పేరప్ చేసుకున్నాను. ఈ బ్లౌజ్ యాక్చువల్లీ ఆ రోజు నేను వేరే బ్లౌజ్ వేసుకున్నాను కదా, కట్టినప్పుడు కూడా చాలా బాగుంది. అరే ఈ బ్లౌజ్ వేసుకుంటే పర్పుల్ బ్లౌజ్ మనకు చాలా వాటిపైకి పనికొస్తుంది కదా అన్నట్టు నేను స్టిచ్చింగ్ కూడా చేయించేసాను. శృతి గారు హాయ్ అండి. జ్యోతి ప్రియ గారు hello madam. Only thousand double